పరకాల మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులకు సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. శనివారం హన్మకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులను సంబంధిత అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. పంతొమ్మిదవ వార్డు పరిధిలోని పాత సీఎంఎస్ గోదాం వద్ద, పద్నాలుగవ వార్డు పరిధిలోని పాత మసీద్వాడ, గండ్రవాడలో జరుగుతున్న డ్రైనేజీ పనులను అధికారులతో కలిసి పరిశీలించి పలు సూచనలు చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పరకాల పట్టణం ముంపుకు గురి కాకుండా ప్రణాళికబద్ధంగా అంచెల వారీగా నగరాన్ని తలపించేలా సుందరీకరణ చేసి అభివృద్ధి చేస్తామని, అందుకు ప్రజల సహకారం అవసరం అని అన్నారు. కొద్దిపాటి వర్షానికే రోడ్లని జలమయం అవుతున్నాయని, ఒక ప్రణాళిక ప్రకారం మున్సిపాలిటీలో శానిటేషన్ వ్యవస్థ, డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. వర్షాలకు వచ్చే వరదకు అనుకూలంగా ప్రధానంగా నూతన డ్రైనేజీ పనులను ప్రారంభించామన్నారు. సుమారు ఇరవై నాలుగు కోట్లతో పరకాల పట్టణ ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేశామని, అభివృద్ధి పనుల్లో పట్టణ ప్రజలకు తాత్కాలికంగా ఇబ్బందులు కలగొచ్చని, భవిష్యత్తు తరాలకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. అమృత్ పథకం కింద మంచినీటి వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామన్నారు. పరకాల పట్టణం వరద ముంపు నుంచి కాపాడేందుకు తీసుకోవాల్సిన చర్యలతో నివేదిక రూపొందించామన్నారు. గత ప్రభుత్వ పాలకులు నిర్లక్ష్యం వలన పరకాల పట్టణ అభివృద్ధి వెనుకబడిందని అన్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనాన్ని అందించాలని, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగేలా ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు.
ఫస్ట్ ఏం చేస్తామంటే మున్సిపాలిటీ అనేది మున్సిపాలిటీ కన్నా ముందు కూడా గ్రామ పంచాయతీగా, నగర పంచాయతీగా ఒక గుర్తింపు పొందిన ప్రాంతం ఇది. కానీ గత పాలకుల యొక్క నిర్లక్ష్యంతో మంచినీటి వ్యవస్థ కానీ ఉండడం, వర్షాలు పడితే చాలా మట్టుకు ఇళ్ళకు నీళ్లు రావడము, అదేవిధంగా మురికి కాలువలలో కూడా ఎక్కడెక్కడ చెత్త ఉండడము, ఒక అపరిశుద్ధ వాతావరణం అనేది ఈ పరకాల మున్సిపాలిటీలో మనకు కనబడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రథమంగా రావడం ఒక భాగం అయితే, మున్సిపాలిటీలో డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థను కూడా పునరుద్ధరించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మీరు చూశారు, మొదలు ఏంది అంటే మెయిన్ రోడ్, మెయిన్ డ్రైన్స్ ఇక్కడ బయటికి నీళ్లు పోయే వ్యవస్థ ఏదైతుందో దాన్ని మొదలు యాజ్ పర్ నక్ష ప్రకారము వచ్చే వరదను కూడా లెక్కించి ఆ విధంగా కాలువలను డిజైన్ చేసి పనులు ప్రారంభించినాము. పదిహేను కోట్లది ఒకటి ఉందో తొమ్మిది కోట్లది ఒకటి, అంటే ఇరవై నాలుగు కోట్ల పనులు ప్రారంభించాము. ఇంకో పదిహేను కోట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. దానికి ప్రపోజల్స్ కూడా పంపించినాము. అంటే దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది కోట్లు ముప్పై తొమ్మిది కోట్లతోటి ప్రాథమికంగా చుట్టూ సరౌండింగ్ ఏరియాస్ మొదలు ఫస్ట్ ప్రియారిటీ పెట్టి చేస్తున్నాం. ఈరోజు కూడా చూసినా మనం పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, పురోగతి ఏ విధంగా ఉంది. అయితే కొన్ని దిక్కుల ఏంటి అని అంటే ఈ పాత డ్రైనేజీలు ఉండడం, కొన్ని గోడలు ఉండడం, అవి కూడా కొంత ఇబ్బంది వచ్చినా కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఆ ఇంటి ఓనర్స్తో కూడా మాట్లాడి, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రజల్ని కూడా సహకరించమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు తాత్కాలికంగా కొంత నష్టం అనిపించవచ్చు, కాంపౌండ్ వాళ్ళు తీసి మళ్ళీ పెట్టుకోవాలి చేయాలి అంటే కొంత నష్టం అనిపించవచ్చు. కానీ భవిష్యత్తుకు మాత్రము మీకు మీ కుటుంబానికి కూడా ఒక మంచి వాతావరణం, మంచి ఆరోగ్యపరమైన వాతావరణం పెరగడానికి కూడా దోహదపడతారు. కనుక పట్టణ ప్రజలకు కూడా నేను ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి సహకరించండి. మంచి డ్రైనేజ్ వ్యవస్థను, మంచినీటి వ్యవస్థను కూడా, మంచినీటికి కూడా అమృత్ కార్యక్రమంలో పదకొండు కోట్లు కేటాయించడం జరిగింది. నిన్ననే డ్రైనేజ్ మీద అదేవిధంగా మంచినీటి వ్యవస్థ మీద కూడా రివ్యూ కూడా చేయడం జరిగింది. ఎక్కడన్నా ఇంకా ఇళ్ళకి ఎక్కడన్నా లో అంటే తక్కువ ప్రెషర్ తోటి నీళ్ళు వచ్చినా, నీళ్ళ ఇబ్బంది ఉన్నా, ఎవరికన్నా నీళ్ళ ఇబ్బంది ఉన్నా కూడా ఈ ప్రోగ్రాంలోనే వాటిని కూడా పరిష్కరిస్తాం. అంటే వందకు వంద శాతము శానిటేషన్ వ్యవస్థ, స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ. అదేవిధంగా ఎక్కడెక్కడ పోల్స్ ఉన్నాయో అవి కూడా వివరాలు తీయమని అన్నాం. దాన్ని కూడా ఏ విధంగా చేయాలని ప్లాన్ చేస్తాము. ఈ డ్రైన్లో ఉన్న పోల్స్ కానీ, ఎక్కడన్నా అస్తవ్యస్తంగా ఉన్న ఎలక్ట్రికల్ వ్యవస్థను కానీ దాన్ని కూడా సరిదిద్దుతాము. దాన్ని కూడా ఒక ప్రోగ్రామ్ తీసుకొని సరిదిద్దడం.